Kavali MLA Daggumati Venkatakrishna Reddy Swami Vivekananda జయంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో పాటు బీజేపీ సీనియర్ నేత కందుకూరి వెంకట సత్యనారాయణ కూడా స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ స్వామి వివేకానంద జీవిత చరిత్రను గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయుడు రాంప్రసాద్, దేవకుమార్తో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
భారతీయ ఔన్నత్యాన్ని, భారతీయ సంస్కృతిని, భారతీయ తత్వాన్ని, సనాతన ధర్మాన్ని పుణికిపుచ్చుకుని పుట్టిన వ్యక్తి నరేంద్ర దత్త. రామకృష్ణ పరమహంస ప్రియశిష్యుడిగా 1963 జనవరి 12వ తేదీన కలకత్తా నగరంలో పుట్టినటువంటి ఒక యువ కిరీటం వివేకానందుడిగా మారాడు. భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలల అతి చిన్న వయసులోనే ప్రపంచ నలుమూలలా తీసి ఆధ్యాత్మికమైనటువంటి గురువుగా, ఒక సన్యాసిగా భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలా చాటినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ వివేకానందుడు. ముఖ్యంగా అతి చిన్న వయసులోనే జ్ఞానాన్ని పొందిన వ్యక్తులు ఒకటి ఆది శంకరాచార్యులైతే, రెండు వివేకానందుడు. వారికి వయసుతో తారతమ్యతలు లేవు, మనసుతో తారతమ్యతలే తప్ప వయసుతో సంబంధం లేదు. కాబట్టి ఎవరైతే జ్ఞానాన్ని చిన్న వయసులో పొందారో వాళ్ళందరూ కూడా 40 సంవత్సరాల లోపే మరణిస్తారనేది మన హిందూ సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో ఉన్నటువంటి ధర్మం. అందుకే ఆది శంకరాచార్యులు కావచ్చు, వివేకానందుడు కావచ్చు, 39 సంవత్సరాలకే వారు ఎనలేని శక్తిని భారతదేశానికి అందించి మన నుంచి వదిలెళ్ళారు. వారి ఆశయాలను మనం నెరవేర్చే దాంట్లో నిరంతర ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలను ప్రజలకు పరిచయం చేసిన వ్యక్తి వివేకానందుడు. ఇందాకే ఒక క్యాప్షన్ చదివా, మీరు ఏ విధంగా ఆలోచిస్తే అదే రకమైన ఆలోచనలు వస్తాయి. ఎదుటి వ్యక్తి మీద మనం పాజిటివ్గా ఆలోచిస్తే ఆ వ్యక్తిలో ఉండే మంచి లక్షణాలు మనకు కనిపిస్తాయి. ఎదుటి వ్యక్తిలో ఉండే లోపాన్ని మనం కనిపెడితే మనకు కనిపించేది ఆ వ్యక్తిలో ఉండే లోపాలే కనిపిస్తాయి. ప్రతి మనిషిలో కూడా సగభాగం మన కళ్ళకి కనిపిస్తే సగభాగం కనిపించనటువంటి మన శరీరంలోనే సగభాగం మనకు కనిపించదు. అదేవిధంగా మనం కూడా ఎదుటి వ్యక్తిలో చూసేది మంచిని చూడటానికి ప్రయత్నం చేస్తే మంచి తప్పకుండా కనిపిస్తుంది. ప్రతి ఒక్క మనిషిలోని మంచి ఉంటుంది, దాన్ని దాగుంటుంది. దాన్ని వెలికి తీయగలిగితే ప్రతి ఒక్కరు కూడా మహానుభావుడు అవుతాడు, అందరూ కూడా వివేకానందులు అవుతారు. కాబట్టి ఎదుటి వ్యక్తిని ప్రేమిద్దాం, ఎదుటి వ్యక్తిని ఆరాధిద్దాం, ఎదుటి వ్యక్తిని గౌరవిద్దాం. ఎదుటి వ్యక్తిలో ఉండే లోపాలను అణగదొక్కి ఎదుటిలో వ్యక్తిలో ఉండే మంచి గుణాలను వెలికి తీసేందుకు మానవులుగా మనందరం కూడా చేస్తే అదే నిజమైనటువంటి వివేకానందుడికి ఇచ్చేటువంటి రుణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించే కార్యక్రమానికి పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.